హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అరుంధతి చెప్పిన విధంగానే బాగి వెళ్ళి అమరేంద్రకి చెప్తుంది, నేను రావట్లేదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. దానికి అమరేంద్ర నువ్వు రా బాగి అని చెప్పి తనని కూడా తీసుకుని వెళ్తాడు. ఇదంతా చూస్తున్న మనోహరి చాలా కుళ్ళుకుంటుంది. వెళ్ళు బాగి వెళ్ళు, నేను ఈరోజు ఎలా అయినా చంపించేస్తాను అని చెప్పి అంటుంది. బాగి అమరేంద్ర పార్టీకి వెళ్తారు. అక్కడ అందరూ కలిపి వీళ్ళని బాగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. బాగి అక్కడ అందరి ఆఫీసర్స్ వాళ్ళ వైఫ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. తన గురించి అమరేంద్ర గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది. అమరేంద్ర తనని చాలా బాగా చూసుకుంటారని, తనని అసలు వదిలిపెట్టరని, కాలు కింద పెట్టకుండానే తనని చూసుకుంటూ ఉంటారని, ఇప్పుడు పార్టీకి కూడా తానే రెడీ చేస్తానని ఇక్కడికి వచ్చానని చెప్పి చాలా గొప్పలు చెప్తూ ఉంటుంది. ఇదంతా పక్క నుంచి సడన్గా వింటూ అమరేంద్రని చూసి షాక్ గురవుతుంది బాగి. ఏంటి ఇలా దొరికిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఆఫీసర్స్ వైఫ్స్ అందరూ కలిపి అమరేంద్రని తెగ పొగిడేస్తారు. ఏంటి అయ్యా మా అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావు నువ్వు అనేసరికి అమరేంద్రకి నోట మాట రాదు. ఏం చెప్పాలో తెలియక అలాగే ఉండిపోతాడు. ఇక్కడ చూస్తే అరుంధతికి గుప్తా గారు చెప్తారు, ఇప్పుడు నీ పునర్జన్మకి అంకురం పడబోతుంది, ఇంకా నీ ఆత్మకి ఫుల్ స్టాప్ పడుతుంది అరుంధతి అనేసరికి ఏంటి మీరు ఏం చెప్తున్నారు అని అంటుంది. అవును అని చెప్పి అంటారు. ఇక్కడ చూస్తే పార్టీ అయిపోతుంది. ఇంకా అమరేంద్ర బాగి ఇద్దరు కలిపి బయలుదేరి అక్కడి నుంచి కారులో వెళ్తూ ఉంటే వర్షం పడుతూ ఉంటుంది. కారు ముందుకు వెళ్ళకపోవడంతో వాళ్ళిద్దరూ కలిపి అక్కడ ఒక గుడిసెలోని ఉండిపోతారు. ఇద్దరూ కలిపి వర్షం రాత్రి అక్కడ చలి మంట కాసుకుంటూ ఉంటారు. ఈలోపు బాగి పిడుగుల శబ్దానికి భయపడుతూ ఉంటుంది. ఆ శబ్దం ఒక్కసారిగా ఎక్కువ అవడంతో అమరేంద్ర దగ్గరికి వచ్చి కూర్చొని గట్టిగా హగ్ చేసుకుని అమరేంద్రని పట్టుకుని ఉండిపోతుంది. అమరేంద్ర కూడా ఇంకా బాగిని పట్టుకొని ఇద్దరూ కలిపి తాగిన మత్తులోని ఒక్కటవుతారు. ఇదంతా గుప్తా గారు చెప్తారు అరుంధతికి, నువ్వు ఇంకా పునర్జన్మన నీ చెల్లెలు అమరేంద్ర కడుపున ఒక కూతురి కింద పుడతావు, ఇక ఈ జన్మ నువ్వు చాలించాల్సిందే అరుంధతి అని చెప్పి అరుంధతికి నచ్చ చెప్తూ ఉంటారు. మనోహరి పంపిన రౌడీలకి బాగి అమరేంద్ర చిక్కకపోవటం వల్ల మనోహరి ఈ ప్లాన్ కూడా నాది ఫెయిల్ అయ్యింది అని చెప్పి చిరాకు పడుతూ ఉంటుంది. బాగి అమరేంద్ర ఇద్దరూ కలిపి ఆనందంలో ఉంటారు.